హలో అండి అందరికీ, నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi muchatlu. ముందుగా మీ అందరికీ కూడా varalakshmi vratam శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో కాదు కాదు మన అందరి ఇంట్లో మనం జరుపుకున్న varalakshmi vratam పూజ వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నాను. మన ఇల్లు అని ఎందుకన్నాను అంటే నాతో పాటు మీరందరూ కూడా మన ఛానల్లో నేను పెట్టిన వీడియోని చూసి మీరందరూ కూడా మీ ఇళ్లలో varalakshmi vratham అయితే చేసుకున్నారు. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు వీడియోలు కూడా పంపించారు, అక్క మీరు పెట్టిన వీడియో చూసి మేము కూడా varalakshmi vratham చేసుకున్నాము అని. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా మీరు అందరూ ఇలాగ ఖర్చు లేకుండా, ఎక్కువగా హంగులు ఆర్భాటాలకు పోకుండా, భయపడకుండా, ముఖ్యంగా పూజ అంటే భయపడే స్థాయి నుంచి పూజ అంటే ఒక నమ్మకం, భక్తి అనే రోజు వరకు రావాలనేది నా తపన, తాపత్రయం. ఏదైనా పండగలకు కానీ, నోములకు కానీ, వ్రతాలకు కానీ మనకు ఆ రోజు హడావిడి లేకుండా పనంతా సులువుగా అయిపోవాలి అంటే ముందు రోజు మనం కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకొని పెట్టుకోవాలి. అందుకని నేను కూడా varalakshmi vratham ముందు రోజు అయితే ఇలాగ పూజా మందిరం అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. పూజా మందిరంలో ఉన్న దేవుడి ఫోటోలన్నీ కడిగేసి నీట్గా ముగ్గు వేసి క్లాత్ వేసి మళ్ళీ దేవుడి ఫోటోలు అన్నీ కూడా పెట్టేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మనం కొంచెం ఎర్లీగా లేస్తే మనకు ఆ రోజు పనులన్నీ కూడా ఫాస్ట్గా అయిపోతాయి. యాక్చువల్గా నేను ఫోర్ ఓ క్లాక్కి అలారం పెట్టుకున్నాను, కానీ ఇంకా ముందు రోజు చాలా ఎక్కువగా పని అయిపోయింది, అందుకని కొంచెం లేట్గా ఫోర్ థర్టీకి లేచేసాను అనమాట. ఇంకా నేను కొంచెం పనులన్నీ చూసుకొని బయట ముగ్గు వేసి వచ్చేసరికి నాకు ఐదు అయిపోయింది. ఇంకా ఆ తర్వాత నేను స్నానం చేసి వచ్చేసి ఇంకా మనకి నైవేద్యాలకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు నైటే మనకు తాంబూలానికి కావాలి కాబట్టి శనగలు, అలాగే పూర్ణం బూరెలకి, గారెలకి, బూరెలకు కావాల్సిన మినపప్పు ఇవన్నీ కూడా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకొని ముగ్గు కూడా వేసేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇంకా నేను స్నానం చేసి వచ్చేసిన తర్వాత వంటలన్నీ చేయడం మొదలుపెట్టాను.
ఆల్మోస్ట్ వంటలన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఇంకా నేను పొద్దున్నే అంటే నాలుగున్నరకే బయట ముగ్గు వేద్దామని వెళ్ళాం కదా, అప్పటికి చిన్నగా వర్షం పడుతుంది. సో ముగ్గు వేసినా ఉండదని చెప్పేసి అని నేనైతే ముగ్గు వేయలేదనమాట. ఇప్పుడైతే వెళ్ళి బయట ఆల్రెడీ కడిగేశాను, ముగ్గు అయితే వేద్దాం అనుకుంటున్నాను. చూపిస్తాను నేను ఇంటి ముందు ముగ్గు వేసా.
ఇంటి ముందు ఆల్రెడీ ముగ్గు వేశాను, కానీ మా పిల్లలు లేచి అటు ఇటు తిరిగేసరికి ముగ్గు అంతా పాడైపోయింది. ముగ్గు పరిస్థితి ఇదనమాట. అయితే గేటు ముందల బయట మాత్రం వేయలేదు, ఎందుకంటే అప్పటికి చిన్న చిన్నగా వర్షం పడుతుంది. సరేలే అని చెప్పేసి అని ఒకవైపు ప్రసాదాలు చేసుకుంటూ మరి మధ్యలో అయితే ఇలా ఒకసారి వచ్చేసి బయట ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంక అప్పటికి బాగా పొద్దుపోయింది, ఇంకా వర్షం కూడా వచ్చేలాగా లేదులే అని చెప్పేసి అని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ నేను ముందైతే ముగ్గు పిండితో ముగ్గు వేసేదాన్ని, కాకపోతే మా ఇంటి ముందు పిల్లలు ఎక్కువగా ఆడుతూ ఉంటారు, ఆ మట్టి దుమ్ము అలాగే ముగ్గు మొత్తం ఇంట్లోకి వచ్చేస్తుంది. అందుకని నేనైతే ఇంకా చాక్పీస్తోనే వేసేస్తున్నాను అనమాట.
ఇది బూరెల కోసం అనమాట ప్రిపరేషన్. ఇది అంతా మనకి లోపల స్టఫింగ్ కావాలి కదా, ఇది బూరెల కోసం అని చేస్తున్నాను. ఇదిగోండి ఆల్రెడీ పులిహోర అయిపోయింది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తాను నేను. ఇది దద్దోజనం చేసి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. గారెల కోసము కూడా బూరెల కోసం కూడా మొత్తం ఇట్లా పిండి అయితే మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను అనమాట.
ఆల్మోస్ట్ నైవేద్యాలన్నీ చేయడం అయిపోయినట్టే, కేవలం గారెలు బూరెలు మాత్రమే మిగిలిపోయాయి. ఇంకా అవి చేద్దామని చెప్పేసి అని పిండి అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఈలోపు బయట గుమ్మానికి మామిడి తోరణాలు అలాగే బంతిపూలు అయితే వేద్దామని వచ్చాను అనమాట. అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవుడి దగ్గర కలసం కూడా పెట్టేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఫుల్ వీడియోలో చెప్పాను కదా, దేవుడికి కలసం ఎలా పెట్టాలి అంటే అమ్మవారికి కలసం ఎలా పెట్టుకోవాలి, varalakshmi vrathaaనికి కలసం పెట్టి పూజ ఎలా చేసుకోవాలి, ఇదంతా కూడా కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడా మన ఛానల్లో నేను కేవలం వంద రూపాయల ఖర్చుతో varalakshmi vratam ఎలా చేసుకోవాలి అనే వీడియోలో మొత్తం అన్నీ మీకు క్లియర్గా చెప్పాను. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే కనుక ఇప్పటిదాకా మీరు varalakshmi vratam చేసుకోలేకపోతే కనుక మీకు ఇంకా రెండు వారాలు ఉంది. మీరందరూ కూడా ఈ సంవత్సరం ఈ శ్రావణ మాసంలో ఈ రెండు వరలక్ష్మి వ్రతాలు అంటే ఈ రెండు శుక్రవారాలు అస్సలు విడిచిపెట్టకండి. ఈ రెండు శుక్రవారాల్లో ఏదో ఒక వారం నాడు మీరైతే varalakshmi vrathaaన్ని చేసుకోవచ్చు. చాలామంది అక్క మేము ఈ వారం అంటే మొన్న varalakshmi vratam నాడు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు చేసుకోలేకపోయాం అక్క, మళ్ళీ ఎప్పుడు చేయాలని అడుగుతున్నారు. మీరు ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు. మనకి ఈ నెలలో ఐదు శుక్రవారాలు వచ్చాయి, అంటే ఈ సంవత్సరం ఈ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి. ఇందులో మీరు ఏ వారం చేసుకున్నా సరిపోతుంది. అయితే ఇంకా రెండు శుక్రవారాలు మిగిలే ఉన్నాయి కాబట్టి మీరు ఆ రెండు వారాల్లో ఏ వారమైనా చేసుకోవచ్చు. varalakshmi vrathaaనికి సంబంధించి చాలా మంది చాలా డౌట్స్ అయితే అడిగారు. వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తూ ఒక ఫుల్ వీడియో అయితే చేసి పెట్టాను, మీకు ఉన్న ప్రశ్నలు వాటి సమాధానాలు అని. అది కూడా చూడండి, అప్పుడు మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. పూజ ఎలా చేసుకోవాలి, మీకు వచ్చే డౌట్స్ అన్నీ కూడా అన్నీ క్లియర్ అయిపోతే హ్యాపీగా మీరు అప్పుడు పూజ అయితే చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ అమ్మవారికి వెండి కలసాన్ని అయితే తీసుకున్నాను అనమాట. చాలా సంవత్సరాల నుంచి నా పెళ్ళికి ముందు నుంచి నేనైతే అమ్మవారికి అంటే varalakshmi vrathaaన్ని అయితే చేసుకుంటున్నాను. కానీ నా పెళ్ళైన దగ్గర నుంచి నాకు మనసులో ఎప్పటి నుంచో ఉంది అమ్మవారికి వెండి కలసం తీసుకోవాలి, అష్టలక్ష్మి కలసం తీసుకోవాలి అని. మొత్తానికి ఈ సంవత్సరం అయితే నాకు నా కల అయితే నెరవేరింది. ఇంకా అమ్మవారికి కలసం అయితే పెట్టేసుకున్నాను. అమ్మవారిని కూడా అందంగా అలంకరించుకున్నాను. ఆ తర్వాత పూజా సామాగ్రి అంతా కూడా ఒక చోట పెట్టేసుకున్నాను. ఎందుకంటే పూజలో కూర్చున్న తర్వాత మళ్ళీ లేవాల్సిన పని ఉండకుండా ఉంటుందని చెప్పేసి అని. పూజ మొదలు పెట్టేదానికంటే ముందే నేను గుమ్మాన్ని కూడా పూజించుకొని అలాగే మామిడి ఆకులు తోరణాలు అన్నీ కట్టేసుకొని వచ్చేసాను. ఆ తర్వాత ఇంకా పూజకైతే నేను రెడీ అయిపోతున్నాను అనమాట. అమ్మవారిని ఎలాగైతే అలంకరించామో మనం కూడా అలాగే అలంకరించుకోవాలి, ఎందుకంటే మనం కూడా లక్ష్మీదేవిలా కూర్చొని పూజ చేయాలి కాబట్టి. అందుకని నేనైతే ఇక్కడ నా దగ్గర ఉన్న ఒక పట్టు చీర అయితే కట్టుకుందాం అనుకుంటున్నాను.
పూజ కోసం అయితే అన్ని సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా నేను కూడా వెళ్ళి పూజలో కూర్చుంటాను. నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. ఈ శారీ అయితే నా సీమంతం అప్పుడు అంటే మా అనన్య కడుపులో ఉన్నప్పుడు తీసుకున్నాను. నా సీమంతానికి ఆ శారీ అనమాట ఇది. ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఈరోజు పూజలో కట్టుకోవాలని చెప్పేసి అని ఈరోజు అయితే కట్టుకున్నాను అనమాట. అండ్ తేజు డ్రేప్స్ అండ్ ప్లీట్స్ దగ్గర నేనైతే శారీ అయితే ప్రీ ప్లీటింగ్ చేయించాను అనమాట. చాలా బాగా చేశారు, అసలు చాలా బాగుంది. మంచిగా నీట్గా ప్రీ ప్లీటింగ్ చేసి ఇచ్చారు. నాకు జస్ట్ ఒక వన్ మినిట్లో శారీ కట్టేసుకోవడం అయిపోయింది. లేకపోతే ఇవి పళ్ళు కానీ ఇవన్నీ కానీ పెట్టుకోవాలంటే మనకు చాలా టైం పడుతుంది. నేను తన కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా రెడీ అయిపోయాను. ఇంకా లేట్ చేయకుండా పూజలో వెళ్ళి కూర్చుందాం పదండి.
ఇంకా నేను శారీ కట్టేసుకొని ఇలాగ రెడీ అయిపోయాను అనమాట. ఇంకా తల్లో పూలు పెట్టేసుకొని కాళ్ళకు పసుపు రాసుకొని మనం కూడా నిండుగా అలంకరించుకొని పూజలో కూర్చోవాలి అంటారు. అందుకని నేను ఇంక ఈరోజు కొంచెం టైం అంతా కూడా మేనేజ్ చేసుకొని ఇలా రెడీ అయిపోయాను అనమాట. అన్నట్టు నేను ఏమేమి నైవేద్యాలు చేశానో చెప్పలేదు కదా. ఉడికించిన శనగలు, దద్దోజనము, పులిహోర, పరమాన్నము, అలాగే గారెలు, బూరెలు, వీటితో పాటు వడపప్పు, పానకము. వీటన్నిటి తర్వాత గారెలు బూరెలు వేసిన తర్వాత ఇందులో మనకు పిండి మిగులుతుంది కదా, అందులో కొంచెం పెరుగు వేసేసి చల్ల పునుగులు అంటారు, వాటిని కూడా వేసాను అనమాట. ఇవన్నీ కూడా తొమ్మిది రకాల అమ్మవారికి అయితే ఈరోజు నేను నైవేద్యంగా పెట్టబోతున్నాను. ఒకటికి రెండు సార్లు పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఇంకా పూజలు అయితే కూర్చున్నాను. పూజ అయితే చేయడం మొదలు పెట్టేశాను నేను.
ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, దామోదరాయ నమః, అనిరుద్ధాయ నమః, అచ్యుతాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూభారక ఏతే శామ విరోధేన బ్రహ్మ కర్మ సమార్భే. అనంతరం
రెగ్యులర్గా ప్రతి పూజలో ఈ మంత్రాలన్నీ చదువుతూ ఉంటాను, అందుకే నాకు కంఠస్థం అయిపోయిందనమాట. ఇంకా అందుకే చదువుకుంటూ పూజ అయితే చేసేసుకున్నాను. ముందు ఆచమనీయం ఇవన్నీ చేసుకున్న తర్వాత తర్వాత గణపతి పూజ అయితే చేసుకుంటున్నాను. ముందుగా మనం విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకోవాలి కదా. విఘ్నేశ్వరుడికి పూజ చేసేసుకొని చిన్న బెల్లం ముక్క పెట్టి హారతి ఇచ్చేసి ఇంకా విఘ్నేశ్వరి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అమ్మవారి పూజ అయితే మొదలు పెట్టేశాను నేను. ఇక్కడ అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారు మా ఇంట్లో వచ్చి కూర్చున్నట్టుగా భావన చేసుకొని నేను ఇంకా అమ్మవారికి అయితే పూజ అయితే చేయడం మొదలు పెట్టాను అనమాట. అమ్మవారికి అంగ పూజ, తర్వాత అష్టోత్తర పూజ ఇవన్నీ చేసుకుంటున్నాను. అమ్మవారికి అష్టోత్తర శతనామావళి ఇవన్నీ చేసుకునేటప్పుడు నేనైతే ఎక్కువగా కుంకుమతో కానీ అలాగే కాయిన్స్తో కానీ చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలామంది పువ్వులతో చేసుకుంటూ ఉంటారు, వీలైతే పువ్వులతో లేదా అక్షింతలతో కూడా చేసుకోవచ్చు. నేను కొన్ని అంటే వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ అయితే నా దగ్గర నేను కౌంట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే ప్రతి లక్ష్మీ పూజకి ఎప్పుడైనా సరే నేను అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి కాయిన్స్తో నేను రెగ్యులర్గా అష్టోత్తరం అయితే చేసుకుంటూ ఉంటాను. వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ అయితే ఉన్నాయి. కొందరు వెండి పువ్వులు, బంగారు పువ్వులతో కూడా చేసుకుంటూ ఉంటారు. అక్షింతలతో చేసుకోవచ్చు, పువ్వులతో చేసుకోవచ్చు, అలాగే కుంకుమతో కూడా చేసుకోవచ్చు. నేను అమ్మవారికి కుంకుమతో కూడా కుంకుమార్చన అష్టోత్తరం చేస్తూ చేసుకున్నాను. తర్వాత కాయిన్స్తో కూడా చేసుకున్నాను అనమాట. మనం అక్కడ పెట్టిన కాయిన్స్ని మళ్ళీ మనం ఎప్పుడు ఒకేలాగా అంటే రెగ్యులర్గా మీరు అష్టోత్తరం చేసుకునే అలవాటు ఉంటే కనుక మీరు ఆ కాయిన్స్ని అష్టోత్తరం కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు.
భూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూతే నమః, ఓం సురభే నమః, ఓం పరమానందాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం సధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం
అమ్మవారి దగ్గర నేను కుంకుమతో అర్చన చేస్తున్నాను కదా, ఆ కుంకుమని ఏం చేస్తానంటే నేను రెగ్యులర్గా డైలీ పెట్టుకునే కుంకుమలో అయితే కలిపేసుకుంటాను అనమాట. నాకు నెక్స్ట్ ఇయర్ వరకు ఉంటుంది కుంకుమ, అలా దాచిపెట్టుకుంటూ ఉంటాను. ఒక్కోసారి అయితే కేజీ పైన కుంకుమ తీసుకొచ్చి ఎక్కువగా అష్టోత్తరం చేసుకున్నాను అమ్మవారికి. అప్పుడు ఆ కుంకుమని తెలిసిన వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి, ముత్తైదులందరికీ పంచిపెట్టాను అనమాట. అలా కూడా చేయొచ్చు మనము. అండ్ మీ దగ్గర గాజులు ఎక్కువగా ఉంటే కనుక గాజులతో కూడా మీరు అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసుకోవచ్చు.
ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతే నమః, ఓం అనామయాయ నమః, ఓం అమృతాక్షాయ నమః, ఓం జగద్వందాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బ్రహ్మణే నమః, ఓం శేషాద్రి నమః, దేవాయ నమః, కేశవాయ నమః, మధుసూదనాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం.
ఆ గాజులు మీరు మళ్ళీ మీ ఇంటికి వచ్చిన తాంబూలానికి తీసుకోవడానికి వచ్చిన ముత్తైదులకు అయితే ఇవ్వచ్చు. అలాగే మీరు సంవత్సరం పాటు దాచిపెట్టుకొని ఆ గాజులు మీరు రెగ్యులర్గా వేసుకుంటూ ఉండొచ్చు. అలాగే అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్న తర్వాత అయ్యవారికి కూడా అష్టోత్తరం చేసుకోవాలి అని నేను మన varalakshmi vratam వీడియోలో అయితే చెప్పాను. చాలామంది నా మీద నమ్మకం పెట్టుకొని అక్క మీరు చెప్పినట్టే చేశాము అన్నారు. మీతో పాటు నేను కూడా వెంకటేశ్వర స్వామివారికి అయితే పచ్చకర్పూరంతో ఇక్కడ నేను అష్టోత్తర శతనామావళి అయితే చేస్తున్నాను. వెంకటేశ్వర స్వామివారికి పచ్చకర్పూరంతో అష్టోత్తరం చేసుకున్న తర్వాత ఆ పచ్చకర్పూరాన్ని ఏం చేయాలి అని అడుగుతున్నారు చాలామంది. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, అందులో చెప్పాను. అయితే ఆ పచ్చకర్పూరాన్ని మీరు పూజా మందిరంలో అలా వదిలేస్తే కొన్ని రోజులకు అది కరిగిపోతుందన్నమాట. ఆ కర్పూరం ఎలాగైతే కరిగిపోతుందో మన ఆర్థిక ఇబ్బందులు కూడా అలా కరిగిపోతాయని నేను నమ్ముతాను. నమ్మడం కాదు, నిజమే అది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను పెట్టిన నైవేద్యాలన్నీ కూడా పెట్టేశాను. ధూపం దీపం నైవేద్యం చూపించిన తర్వాత మిగతా షోడశోపచార పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. నైవేద్యాలు పూజ సామాగ్రి అంతా సిద్ధం చేసుకోవడం ఒక ఎత్తు అయితే పూజ చేసుకోవడం ఒక ఎత్తు అవుతుందన్నమాట చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో. అయితే ఆ రోజు మా వారు మాత్రం నాకు చాలా హెల్ప్ చేశారు. హెల్ప్ చేయడం అంటే నాకు వంటల్లో ఏం సహాయం చేయలేదులే కానీ మా ఇద్దరు పిల్లల్ని అయితే తనే చూసుకున్నారనమాట. ఇంకా వాళ్ళిద్దరు లేవగానే వాళ్ళకి స్నానం చేయించడం, వాళ్ళని రెడీ చేసుకోవడం ఇవన్నీ చూసుకొని వాళ్ళిద్దరిని కూడా తీసుకొని బయటికి వెళ్ళారనమాట. సో ఇంకా నేను వాళ్ళందరూ బయటికి వెళ్ళారు కాబట్టి ఇంకా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకోగలిగాను. ఆల్మోస్ట్ నా పూజ కంప్లీట్ అయ్యే టైంకి మళ్ళీ వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చారు. నా దగ్గర బుక్ ఉంది, తెలుగు కూడా చదవడం వచ్చు కాబట్టి నేను బుక్లో చూసుకుంటూ చదువుకుంటూ చేసుకున్నాను వ్రతాన్ని. అందరికీ చదవడం రావాలి అని లేదు, అంటే చదవడం వచ్చినా తెలుగు పర్టికులర్గా చాలామందికి చదవడం రాదు. అలాంటప్పుడు మీరు నేను వీడియోలో చెప్పినట్టుగా మీరు అమ్మవారికి అన్ని ఉపచారాలు చేస్తున్నట్టుగా మీరైతే పూజ అయితే చేసుకోవచ్చు. అలా చేసుకున్నా సరిపోతుంది. లేదంటే మీకు చాలామంది యూట్యూబ్లో పంతులు గారు అంటే అయ్యగారులు మీ పూజ ఎలా చేసుకోవాలో అవన్నీ డీటెయిల్స్ చెప్పారు. అలా కూడా మీరు చూసుకొని చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా పూజ అవుతుంది, అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తుంది.
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే.
అమ్మవారికి అయ్యవారికి ధూపదీప నైవేద్యాలు చూపించిన తర్వాత ఇలాగ మంగళహారతి అయితే ఇచ్చుకున్నాను నేను. ఆ తర్వాత అమ్మవారికి నేను పెట్టాలనుకున్న చీరని వాయనాన్ని అయితే ఇస్తున్నాను అనమాట. అయితే మనం అమ్మవారు మన ఇంట్లో వచ్చి కూర్చున్నట్టుగా భావిస్తాం కాబట్టి ఇంకా అమ్మవారికి నేను ఇస్తున్నమ్మ వాయనం అని మూడు సార్లు చెప్పుకొని అమ్మవారికి అయితే వాయనం అయితే ఇచ్చేసాను. తర్వాత ఇంకా మనం వ్రతం కథ అయితే ఉంటుంది కదా, చారుమతి కథ, ఆ కథనంతా కూడా ఒకసారి అయితే చదువుకున్నాను అనమాట. మనం వ్రతం చేసినా చేయకపోయినా వ్రతం చేసినంత ఫలితం రావాలి అంటే కనుక చారుమతి కథ విన్నా చదివినా లేదా varalakshmi vratam ఎవరైనా చేసేటప్పుడు చూసినా మనకు అంత ఫలితం దక్కుతుందంట. చెప్పాను కదా పూజ అయిపోయే టైంకి మా వాళ్ళందరూ వచ్చేసారని చెప్పేసి ఇంకా రాగానే మొదలు పెట్టారనమాట యుద్ధం అయితే. వ్రతం మొత్తం చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్కి చారుమతి కథ చదువుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి మరొకసారి కొబ్బరికాయ కొట్టేసి ఇలాగా హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా మా పిల్లలు మా వారు కూడా వచ్చేసారు కాబట్టి వీళ్ళకి కూడా హారతి ఇచ్చేసాను. పిల్లలు ఉంటే ఇబ్బంది అనేం కాదులే కానీ ఇదిగోండి వీళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఇప్పటికిప్పుడు వచ్చేసి మా చిన్నదేమో బొట్టు తీసేస్తుంది, మా పెద్ద పాప ఏమో ఇంకేదో సదురుతూ ఉంది వెనకాల. ఇట్లా ఏదో ఒకటి చేసి మనల్ని విసిగిస్తూ ఉంటారు, డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఆటోమేటిక్గా మన ఏకాగ్రత కూడా మిస్ అయిపోతుంది కదా, పూజ మీద ఉండదు మన శ్రద్ధ, ఎంతసేపు వాళ్ళు ఏం చేస్తున్నారో అనే టెన్షన్ పడుతూ ఉంటాము. ఇదంతా టెన్షన్ లేకుండా మా వారైతే నాకు మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని కాసేపు అలా బయటికి వెళ్ళొచ్చారు. ఈ లోపు నేను ప్రశాంతంగా పూజ అయితే చేసుకోగలిగాను. అన్నట్టు అడగడం మర్చిపోయాను, అమ్మవారు ఎలా ఉన్నారు? నాకైతే ఎంత కలగా ఎంత నిండుగా కనిపిస్తున్నారంటే అమ్మవారికి అలంకరణ చేసిన దగ్గర నుంచి పూజ అయిపోయే వరకు అమ్మవారిని చూస్తూ నిజంగానే అమ్మవారు వచ్చి మా ఇంట్లో కూర్చుందేమో అన్నట్టుగా చేసుకున్నాను నేను పూజ అయితే. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా అసలు నాకు అమ్మవారి దగ్గర నుంచి లేవాలనిపించట్లేదు. అలా అమ్మవారిని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ఎంతసేపు అయినా అక్కడే గడిపేయాలనిపిస్తుంది. కానీ అలా కూర్చుంటే మనం చేసుకోవాల్సిన పనులన్నీ ఆగిపోతాయి కదా. ఒకవైపు మా పిల్లలు ఆకలి అంటున్నారు, వీళ్ళతో పాటు మా వారు కూడా. అందుకని చెప్పేసి ఇంకైతే నేను అమ్మవారి దగ్గర నుంచి అయితే లేచి ఇంకా మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకుంటున్నాను అనమాట. అయితే మనం భోజనం చేసేదానికంటే ముందు ఎవరికైనా ఒకరికి తాంబూలం అయితే ఇవ్వాలి. అందుకని నేను ఇంకా తాంబూలానికి అయితే పిలిచాను.
పూజ అంతా కూడా చాలా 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 బాగా జరిగింది. ఎందుకో తెలియని సంతోషం, తెలియని ధైర్యం అసలు ఈరోజు అమ్మవారికి అష్టోత్తరం చేస్తున్నాను. సడన్గా ఎందుకో తెలియదు కానీ నా కంఠంలో చేంజ్ వచ్చేసింది. అంటే నేను నాకు తెలియకుండానే నేను ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను అమ్మవారికి అష్టోత్తరం చేస్తూ. హారతి ఇచ్చేటప్పుడు కూడా నా చేతులు వణుకుతున్నాయి, ఎందుకో అర్థం కాలేదు అసలు నిజంగా ఇవాళ. కానీ పూజ ఇద్దరు పిల్లలతో ఎలా చేసుకుంటానో ఏంటో, నేను అనుకున్నాను నైవేద్యాలు చేస్తానో లేదో అనుకున్నాను, కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అమ్మ చాలా బాగా చేయించుకుంది. ప్రతి సంవత్సరం ఇలాగే తొమ్మిది రకాలు నైవేద్యాలు చేసి పూజ చేసుకోవాలి అనుకుంటాను నేను. కొన్నిసార్లు చేసుకోగలుగుతాను, చేసుకోలేకపోతాను. ఇంకా పిల్లలు చాలా చిన్నవాళ్ళు కాబట్టి చాలా విసిగిస్తూ ఉంటారు. కొన్నిసార్లు మా వారు ఉండి నాకు హెల్ప్ చేస్తారు, కొన్నిసార్లు అసలు ఉండే ఛాన్స్ కూడా ఉండదు. అప్పుడు నేను చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ ఈరోజు అమ్మ నేను అనుకున్నట్టుగా పూజ చేయించుకోవాలనుకుందో ఏమో తెలియదు, కానీ పూజ అంతా అయిపోయే వరకు ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంది. మా ఇద్దరు పిల్లల్ని మా వారు తీసుకెళ్ళిపోయారు. హ్యాపీగా ప్రశాంతంగా మనశ్శాంతిగా పూజ అయితే చేసుకున్నాను నేను ఈరోజు. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, అమ్మ అందరినీ కరుణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నట్టు మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా జరుపుకున్నారో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి.
ఇంకా మా వారి చేత కూడా అక్షంతలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. నా మొహం చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎంత సంతోషంగా ఉన్నానో పూజ అయిపోయిన తర్వాత. ఇంకా మా పిల్లలిద్దరికీ కూడా ఇలాగ పట్లంగాలు అయితే వేశాను, కానీ వాళ్ళు పొద్దున్న నుంచి ఇంకా ఆ టైం వరకు వాళ్ళు దాన్ని అసలు హ్యాండిల్ చేయలేకపోయారనమాట. మొత్తం బొట్టు అంతా కూడా పూసేసుకున్నారు మొహం నిండా. అంతా కంప్లీట్ అయిపోయే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు నేనైతే. ఇంకా పూజ అయిన తర్వాత ఇలా మా నైబర్స్ని అయితే పిలిచి ఫస్ట్ వీళ్ళకైతే తాంబూలాన్ని అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. తాంబూలం ఇచ్చేసిన తర్వాత మనం భోజనం చేసినా కూడా పర్వాలేదు, తినేసేయచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి అనే రూల్ అయితే ఏమీ లేదు. అయితే ఇంకా మన ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలా ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం అని మూడు సార్లు చెప్పి మనం ఇస్తినమ్మ వాయనం అని చెప్పేసి వాళ్ళకి వాయనం అయితే ఇవ్వాలన్నమాట. తర్వాత మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరు అని అడగాలి. అప్పుడు వాళ్ళు నేనే వరలక్ష్మిని, నేనే మహాలక్ష్మిని అన్నట్టుగా చెప్తారనమాట. అలాగా మనకు అమ్మవారి ఆశీస్సులు వచ్చినట్టుగా మనం భావన చేసుకోవాలి.
అక్షంతలు
అక్షంతలు వేయించుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటుంటే ఇక్కడ మా చిన్న పాప కూడా కాళ్ళు మొక్కాలంట. అందుకని చెప్పేసి మా ఇంటి మహాలక్ష్మి కదా ఎంతైనా, అందుకని తన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఇంకా మేమైతే లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకా లంచ్ కంటూ స్పెషల్గా ఏం వండాల్సిన అవసరం లేదు కదా, మనం దేవుడికి చేసిన నైవేద్యాలే మనకు ప్రసాదాలు, అవే మనకు స్పెషల్ లంచ్. ఇంకా పండగ పూట సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు మేము ఉంటున్న కాలనీలో మేము ఉంటున్న ఏరియాలోనే ఉంటున్నారని తెలిసింది నియర్ బై.
సబ్
వాళ్ళనైతే ఇన్వైట్ చేశాను. ఒకరికైతే హెల్త్ బాగాలేక బెడ్ రెస్ట్ అని చెప్పారంట, తనైతే రాలేదు. ఇంకొక అమ్మాయి తిను జయశ్రీ, మా ఇంటి పక్కనే ఉంటుందంట. నాకు రీసెంట్గానే తెలిసింది. ఒకరు మొన్న ఒక రోజు మా ఇంటి ముందు నుంచి వెళ్తూ నన్ను చూసి గుర్తుపట్టిందంట.
అక్క నువ్వు మా ఇంటి పక్కనే ఉంటావక్క అనేసరికి సరే అని మొన్న ఒక రోజు పిలిచి కలిశాను అనమాట తనని. చాలా బాగా కలిసిపోయింది అసలు. అలాగే varalakshmi vratam నాడు కూడా ఇలా పూజ అయిపోగానే చెప్తాను మా తాంబూలాన్ని తీసుకోవడానికి రానంటే సరే అక్క అని చెప్పేసి అని పాపం మధ్యాహ్నం కల్లా రెడీ అయిపోయి ఉందంట. నేనే ఇంకా లంచ్ చేసి తర్వాత ఎప్పుడో పిలిచాను, పాపం అప్పటికే రెడీ అయిపోయి ఉందంటే ఇంకా వచ్చేసింది. ఇంకా అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా తనైతే ఇంటికైతే వెళ్ళిందనమాట. నిజంగా తనని కలవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అది కూడా ఇంకా శ్రావణ మాసంలో మనం varalakshmi vratam రోజు చేసుకున్నాం. ఆ రోజు మన సబ్స్క్రైబర్ ఒకరు మన ఇంటికి రావడం ఇంకా సంతోషంగా ఉంది నాకైతే. నెక్స్ట్ టైం మరికొంతమంది సబ్స్క్రైబర్స్ని పిలిచి మనందరం కలిసి varalakshmi vratam చేసుకోవాలని కోరుకుంటున్నాను నేను. అన్నట్టు మీరు కూడా వెయిట్ చేస్తున్నారా మరి? అయితే వాళ్ళు రీసెంట్గా మా కాలనీలోకి షిఫ్ట్ అయ్యారంట, మా ఇంటి పక్కనే, అంటే కొంచెం రెండు మూడు ఇల్లు తర్వాత అనమాట. ఇంకా తనైతే మా చిన్న పాపని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళింది, కాసేపు ఆడుకొని వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ కూడా మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మవారి దగ్గర పూజ అయితే చేసుకున్నాను. ఇలా లైట్లన్నీ ఆపేస్తే ఆ దీపాల వెలుగుకి ఎంత బాగుందో కదా అమ్మవారు అయితే. నిజంగా నా దిష్టే తగిలాలా ఉందేమో అనిపించింది అమ్మవారికి, అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇంకా అమ్మవారికి పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను ఈవినింగ్ ఒకసారి. ఈవినింగ్ అయితే ప్రసాదాలు ఏం పెట్టలేదు.
ఇప్పుడే ఈవినింగ్ పూజ కూడా అయిపోయింది. ఇంకా మేమైతే పసుబొట్టుకు వెళ్తున్నాము. కాలనీలో వాళ్ళందరూ పిలిచారనమాట, పసుబొట్టులోకి వెళ్ళి రావాలి. పొద్దున లంగా జాకెట్ వేసుకుంది మా మేడం గారు, ఇప్పుడు వద్దంట తీసేసింది.
మిగతా పండుగలన్నీ ఒక ఎత్తు అయితే ఈ varalakshmi vratam మాత్రం ఒక ఎత్తు మన ఆడవాళ్ళకి. ఇంకా అందరూ తాంబూలానికి పిలుస్తూ ఉంటారు కదా, ప్రతి ఇంటింటికి వెళ్ళి రావాలి. అలా వెళ్ళిన చోటల్లా నేను వీడియో అయితే తీసుకోలేకపోయాను, కానీ ఇక్కడ అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. కొబ్బరికాయకి చెవులు ముక్కు అన్నీ పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది అమ్మవారు. అలాగా ఇంకొక ఐదారు చోట్లకైతే మేము పసుబొట్టుకైతే వెళ్ళేసి వచ్చాము.
ఇప్పుడే తాంబూలాన్ని తీసుకొని వచ్చాను. సో ఈ రోజుతో varalakshmi vratam అయితే ఇలా గడిచిపోయింది, చాలా బాగా జరిగింది.
ఇదండి ఈరోజు వీడియో. వరలక్ష్మి వ్రతాన్ని అయితే నేను ఇలాగా సెలబ్రేట్ చేసుకున్నాను. నా మొహంలో చూస్తే మీకు తెలిసిపోతుంది మొత్తం ఛార్జింగ్ అయిపోయిందని. ఓకేనా మరి, ఉంటాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.